హిందూ సామ్రాజ్యాన్ని కాపాడిన ధీరుడు ఛత్రపతి శివరాజ్ మహారాజ్ కి జై! ChhatrapatiShivaji Maharaj కి
జై!
జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, ఛత్రపతి మహారాజ్ కి జై, మహారాజ్ కి జై.
ChhatrapatiShivaji Maharaj కి
జై భవానీ, జై భవానీ, ప్రౌఢ ప్రతాప పురంధర క్షత్రియ కులవంశ సింహాధీశ్వర మహారాజాధిరాజ్ శివ ChhatrapatiShivaji Maharaj కి ShivajiMaharaj కి
జై శివాజీ, జై శివాజీ. జై! జై! జై భవానీ, జై భవానీ, నర్సంపేట నియోజకవర్గ హిందూ బాంధవులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాము.
జై శివాజీ, జై శివాజీ.
ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 19వ తారీఖున మన హిందూ సామ్రాట్ ఎంతోమంది మొఘల్ మరియు రకరకాల రాజులను హిందూ దేశాన్ని ఆక్రమించుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళను సంఘటితం చేసి, హిందువులందరినీ సంఘటితం చేసి ఆ మొఘల్ సామ్రాజ్యాన్ని కానీ ఏర్పడకుండా మన హిందూ సామ్రాజ్యం కోసం ఏర్పడడానికి ఎంతగానో కృషి చేసిన ఎంతోమందికి ఆరాధ్య దైవం, ఎంతోమంది యువకులకు ఆరాధ్యమైన నాయకుడు ChhatrapatiShivaji గారి జయంతి సందర్భంగా ఉత్సవ ర్యాలీని నెలకొల్పడం జరుగుతుంది. మరి నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న హిందూ సోదరులందరికీ కూడా మరియు యువకులందరికీ కూడా ముఖ్యంగా ఈ ChhatrapatiShivaji యువసేన తరపున మిమ్మల్ని అందరికీ కూడా ఆహ్వానం తెలియజేస్తున్నాము. 17వ శతాబ్దంలో మరాఠా సామ్రాజ్యాన్ని ఏర్పరిచిన ChhatrapatiShivaji గారు ఈనాటి యువకులందరికీ కూడా ఆదర్శంగా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా హిందూ స్వరాజ్యాన్ని ఏర్పడడానికి ఎంతోమంది రాజులతో పోరాటం చేసి హిందువులందరికీ కూడా కలిసి ఉండాలి, ఐకమత్యంగా ఉండాలని చెప్పి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ChhatrapatiShivaji గారిని అందరూ కూడా ఒక దేవునిలా కొలవడం జరుగుతుంది. ముఖ్యంగా నర్సంపేట నియోజకవర్గంలో గత 4 సంవత్సరాలుగా ఫిబ్రవరి 19వ తారీఖున ఏదైతే ShobhaYatra, ChhatrapatiShivaji జయంతి సందర్భంగా ShobhaYatra అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఇందులో ముఖ్యంగా యువకులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని 4 సంవత్సరాలుగా ఎలాగైతే సక్సెస్ఫుల్ చేస్తున్నారో, విజయవంతం చేస్తున్నారో, మరి రేపు ఫిబ్రవరి 19 సాయంత్రం 5 గంటలకు వరంగల్ రోడ్ చౌరస్తా దగ్గర నుంచి మన అంబేద్కర్ సెంటర్ వరకు కూడా ChhatrapatiShivaji శోభాయాత్రను మరి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబోతున్నాము. ఈ కార్యక్రమానికి నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న హిందూ బంధువులందరినీ కూడా మరియు విద్యార్థులను, ఇంటలెక్చువల్స్, మేధావులను అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఈ కమిటీ తరపున ఆహ్వానం తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
జై భవానీ,
జై శివాజీ,
జై భవానీ, జై భవానీ,
జై శివాజీ, జై శివాజీ,
ShivajiMaharaj కి ShivajiMaharaj కి
జై, జై.